మీకు మీరు యూట్యూబ్లో ఉన్నారు, ఒకసారి చేయలేవటండి. యూట్యూబ్లో యాక్టివ్గా రోజు యూట్యూబ్ చూసేటోళ్ళు, నిజంగా చెప్పాలంటే ఒక రకంగా యూట్యూబే మన కొంప పుచ్చుకున్నది. ఆ యూట్యూబ్లో జరిగిన చిల్లర ప్రచారం, ఆ యూట్యూబ్లో మన మీద జరిగిన దాడే మన మీద కొంత నష్టం చేసింది. ఇది ఎందుకు ప్రత్యేకంగా చెప్తున్నా మీకంటే, ఈ యూట్యూబ్లో ఇవాళ భారతీయ జనతా పార్టీని ఎక్స్పోజ్ చేస్తూ ధ్రువ్ రాఠీ అని ఒక పిల్లగాడు ఉన్నాడు. బ్రహ్మాండమైన వీడియోలు తయారు చేస్తున్నాడు. ఎంతమంది చూసారు ధ్రువ్ రాఠీ వీడియోలు? చూడలేదా? చాలా మంది చూడలేదు. ధ్రువ్ రాఠీ అనే పిల్లగాడు బ్రహ్మాండమైన వీడియోలు చేస్తా ఉన్నాడు. ఆ కంటెంట్ మీకు పంపిస్తాం, తప్పకుండా దాన్ని చూడండి, పది మందికి చేరేటట్టు చేయండి. భారతీయ జనతా పార్టీని ఆయన బట్టలిప్పి నిలబెడతా ఉన్నాడు. ఆయన ఏ రకంగా ఈ దేశాన్ని నాశనం చేస్తున్నారు, ఏ రకంగా ఈ దేశంలో ప్రజల బ్రెయిన్ వాష్ చేస్తున్నారు, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు తిమ్మిని బమ్మిని చేసి ఎట్లా కన్ఫ్యూజ్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా చాలా గొప్పగా చెప్తా ఉన్నాడు. ఒక ధ్రువ్ రాఠీ మాత్రమే కాదు, ఇంకా చాలా మంది పిల్లలు వీడియోలు చేస్తా ఉన్నారు. యూట్యూబ్ అని నేను ప్రత్యేకంగా ఎందుకు అడిగినా అంటే, యూట్యూబ్లో